రాధా గీత ఇద్దరు సొంత akka chellelu. వాళ్ళిద్దరి బిహేవియర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. రాధా ఏమో మంచితనంతో కూడిన అమ్మాయి, గీత ఏమో చాలా స్వార్థపరురాలు. వాళ్ళిద్దరి చదువులైపోయిన తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళిద్దరికీ పెళ్లి చేసేద్దామని ఫిక్స్ అయిపోయారు. ఇద్దరిలో గీత పెద్దమ్మాయి కనుక ముందు తనకు చేద్దామని అనుకున్నారు. ఒకరోజు రాధా గీత వాళ్ళ అమ్మా నాన్న దగ్గరకు వచ్చి కూర్చున్నారు.
నాన్న గీత, నేను నీకోసం ఒక అబ్బాయిని చూశాను. ఇదిగో, ఇది ఆయన ఫోటో, ఒకసారి చూడు.
ముందు నాకు విషయం చెప్పండి నాన్న, ఆయన ఎంతవరకు చదువుకున్నారు? వాళ్ళ ఇల్లెలా ఉంటుంది? ఆస్తిపాస్తులు ఏమన్నా ఉన్నాయా? ముందే చెప్తున్నాను, నాకు పేదింటికి వెళ్ళడానికి అస్సలు ఇంట్రెస్ట్ లేదు.
అయ్యో గీత, అబ్బాయిది బ్యాంక్ ఉద్యోగం. తిండికి బట్టకి ఎటువంటి లోటు లేదు. ఇంకా ఆస్తిపాస్తి విషయానికి వస్తే చాలానే ఆస్తి ఉంది.
అలా అయితే సరే, నాకు ఆయన్ని పెళ్లి చేసుకోవడం ఓకే. గీత పెళ్లి అంగరంగ వైభవంగా జరిగింది. ఎంతైనా గీత పెద్ద కూతురు కాబట్టి పెళ్లికి ఎటువంటి లోటు లేకుండా వాళ్ళ తండ్రి చక్కగా చేశారు. తన దగ్గరున్న డబ్బంతా కాకుండా బయట నుంచి కూడా డబ్బుని అప్పుగా తీసుకొచ్చి పెళ్లిని ఘనంగా చేశారు. కొన్ని రోజులు గడిచాక ఇక రాధా పెళ్లి కూడా చేద్దామని అనుకున్నారు వాళ్ళ నాన్న. ఒకరోజు తన భార్యతో ఈ విధంగా మాట్లాడారు.
నేను రాధా కోసం ఒక అబ్బాయిని చూశాను. గీత అత్త వాళ్ళంతా గొప్పవాళ్ళు కాకపోయినా ఏదో ఊరిలో ఒక సొంతిల్లు, కిరాణా కొట్టు ఉంది, అంతే.
మన రాధా సంతోషంగా ఉంటుంది కదా?
తప్పకుండా, ఎందుకుండదు. గీత పెళ్ళిలాగే రాధా పెళ్ళి కూడా ఘనంగా చేయాలని అనుకున్నా. కానీ డబ్బు సమస్య. ఎన్నో పెద్ద పెద్ద సంబంధాలు వచ్చినా డబ్బు గురించి ఆలోచించి వెనకడుగు వేశాను. ఘనంగా చేయలేకపోతున్నానని చాలా బాధగా ఉంది.
అప్పుడే వెనక డోరు నుంచి రాధ వచ్చి తన తల్లిదండ్రులు మాట్లాడుకునే మాటలు వినింది. అప్పుడు, మీరేమీ కంగారు పడకండి నాన్న, నాకు మీరు ఎవరిని చూపిస్తే వాళ్ళని పెళ్లి చేసుకుంటాను. నాకు మీ ఆశీర్వాదం చాలు, అంతే. రాధ మాటలు విన్నాక రాధ తండ్రికి కొంచెం మనసు కుదుట పడింది. పెళ్లి సమయంలో అంత ఘనంగా జరగకపోయినా పర్వాలేదు అన్నట్టు జరిపించేశారు. రాధా అత్తగారికి ఒంట్లో బావుండదు, ఎప్పుడూ మంచం మీద పడుకోనే ఉంటుంది. ఇక రాధాయే ఆ ఇంటికి పెద్దరికంగా ఉంటుంది. పొద్దునంతా ఇంటి పని చేసుకొని సాయంత్రానికి కొట్టుకెళ్ళి తన హస్బెండ్కి సహాయంగా ఉంటుంది. కానీ అక్కడ గీత లైఫ్ అలా కాదు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తుంది. కిట్టి పార్టీస్ కానీ షాపింగ్స్ కానీ ఇలా రకరకాలుగా తన లగ్జరీ లైఫ్ని అనుభవిస్తుంది. ఒకరోజు రాధ ఇంకా తన హస్బెండ్ షాప్లో ఉన్నప్పుడు సడన్గా ఒక పెద్ద కారు వచ్చి ఆగింది. చూస్తే గీత ఇంకా తన హస్బెండ్ కారులోంచి దిగారు. గీత చేతిలో స్వీట్ బాక్స్ తీసుకుని వచ్చింది. తన సిస్టర్ అయిన రాధాకి స్వీట్ బాక్స్ గిఫ్ట్గా ఇచ్చి, ఈరోజే కొత్త కారు డెలివరీ వచ్చింది. ఈ కార్ రేట్ ఎంతో తెలుసా? టోటల్ 65 lakhs. ఒకసారి నీకేదో చూపించాలని వచ్చా, ఇదిగో తీసుకో అని రాధాని బాధ పెట్టినట్టు మాట్లాడింది. కానీ రాధకు మాత్రం అవేం అర్థం కాలేదు. తను సంతోషంగా గ్రీటింగ్స్ చెప్పింది. కానీ రాధ యొక్క హస్బెండ్కి ఈ విషయం అర్థమైంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ విధంగా మాట్లాడారు.
రాధా, మీ అక్క ఇక్కడికి శుభవార్త చెప్పడానికి రాలేదు, నిన్ను ఏడిపించడానికి వచ్చింది. తనకు తెలుసు కదా ఇప్పుడు మన సిచ్యువేషన్ ఏంటో. కావాలనే కొత్త కారు తీసుకొచ్చి మనం బాధపడేలా మాట్లాడి వెళ్ళింది.
లేదండి, అలా ఏం కాదు. అయినా తనెందుకు ఆ విధంగా ఆలోచిస్తుంది?
నీకు ఇంకా అర్థం కాలేదు. తనకు తెలుసు నేను ఇలాంటి కారు జీవితంలో కొనలేనని. ఎందుకంటే నేను చిన్న వ్యాపారిని. తన హస్బెండ్ ఏదో బ్యాంక్లో గొప్ప ఆఫీసర్ అంట కదా.
అయ్యో రామ, మీరు ఎందుకలా అనుకుంటున్నారు? మీరు ఖచ్చితంగా కార్ని కొనగలుగుతారు. అయినా గీత హస్బెండ్ ఒక బ్యాంక్లో పనిచేస్తున్నారు, కానీ మీరు ఒక షాప్ ఓనర్. మీకు ఇష్టం వచ్చినట్లు ఉండొచ్చు. మీకు ఎప్పుడు ఓపెన్ చేయాలనుకుంటే అప్పుడు ఓపెన్ చేయొచ్చు, ఎప్పుడు క్లోజ్ చేయాలనుకుంటే అప్పుడు క్లోజ్ చేయొచ్చు. మీకు మీరే బాస్, అర్థమైందా? అయినా చూస్తూ ఉండండి, మీరు ఖచ్చితంగా ఏదో ఒక రోజు ఒక్క కారు కాదు, వరుసగా 10 కార్లు కొంటారు. నేను మీకు తోడుగానే ఉంటాను, సరేనా? వాళ్ళిద్దరూ ఇలానే రోజు మార్నింగ్ 4 o'clockకి షాప్ తెరవడం, రాత్రి 10 o'clockకి షాప్ క్లోజ్ చేయడం, ఇలానే రోజు కష్టపడుతూనే ఉండేవాళ్ళు. రాధా ఇంకా తన భర్త ఎప్పుడూ పీస్ఫుల్గానే ఉండేవారు. అందరితో నవ్వుతూ మాట్లాడడం, నవ్వుతూ పలకరించడం ఇలా చేస్తూ ఉండేవారు. షాప్లో కొనుక్కోవడానికి వచ్చిన వాళ్ళతో కూడా చాలా నవ్వుతూ పలకరించేవాళ్ళు. దాంతో వాళ్ళకి మంచి ఫీల్ గుడ్ అనిపించి ప్రతిసారి ఆ షాప్లోనే కొనుక్కోవడానికి వెళ్ళేవారు. ఇలా కొన్ని రోజులు గడిచాక లోకల్ సామాన్లు తీసుకోవడం ఆపేసి దుబాయ్ నుంచి, ఢిల్లీ నుంచి సామాన్లు తెప్పించి ఇక్కడ అమ్మేవాళ్ళు. దాంతో షాప్లో మంచి సామాన్లు దొరుకుతున్నాయని, ఇంకా ఈ షాప్ పెద్దదని చాలామంది అట్రాక్ట్ అయ్యి ఈ షాప్కి వచ్చేవారు. ఇలాగే కొన్ని రోజులు గడిచాక రాధ పేరుతో రాధ భర్త అయిన అనిల్ రాధా గ్రోసరీ మార్ట్, రాధా పాలకొట్టు అని ఇలా రకరకాలుగా బిజినెస్లు స్టార్ట్ చేశారు. రాధా గ్రోసరీ మార్ట్ అనే పేరుతో ఊరిలో చాలా చోట్ల అనిల్ బిజినెస్ స్టార్ట్ చేశారు. దాంతో వాళ్ళ బిజినెస్ వాల్యూ కూడా చాలానే పెరిగింది. ఇదంతా చూసి వాళ్ళ అత్తగారు తనతో ఈ విధంగా అన్నారు. అమ్మా నా బంగారు కోడలా, నువ్వు నా కోడలివి కాదు, నా ఇంటికి లక్ష్మీదేవివి. సాక్షాత్తు ఆ దేవుడు పంపించిన లక్ష్మీదేవివి. నువ్వు ఏది పట్టుకుంటే అది బంగారమైంది. సంతోషం అమ్మా, నువ్వు నా కొడుకు ఆనందంగా ఉండండి. ఒకరోజు అనిల్ కొత్త కార్ని కొనుక్కొని వచ్చారు.
అరే, మళ్ళీ కొత్త కారు తీసుకున్నారా?
హా, దీనంతటి కారణం నువ్వే. నీ వల్లే ఇదంతా జరిగింది.
నేనా? నేనేం చేశాను?
అదేంటి నువ్వే అన్నావుగా ఒకటి కాదు ఒకేసారి 10 కార్లు కొంటానని. ఇదిగో ఇది 7th car, ఇంకా 3 మిగిలిన్నాయి, తీసుకో.
అప్పుడు రాధ చాలా సంతోషించింది.
<laughs> సరే పద, ఇక వెళ్ళి మీ అక్కకి స్వీట్ తినిపిద్దాం.
ఇద్దరు కలిసి స్వీట్ బాక్స్ తీసుకొని గీత ఇంటికి వెళ్లారు. ఇంటి గుమ్మం దగ్గరికి వెళ్ళకముందే లోపల నుంచి గీత ఇంకా తన హస్బెండ్ గొడవ పడుతున్నారు. ఆ గొడవలో రాధ ఇంకా అనిల్ వచ్చిన విషయం గమనించలేకపోయారు. అయినా బ్యాంక్లోంచి డబ్బులు తీయాల్సినంత అవసరం నీకేమొచ్చింది? ఈ ఒక్క మిస్టేక్ వల్ల ఉన్న జాబ్ పోయింది, ఇంట్లో కనీసం ఒక్క రూపాయి కూడా లేకుండా పోయింది. నీ వల్ల అప్పుల మీద అప్పులు.
ఏంటి ఇదంతా నా ఒక్కడి కోసమే చేశాననుకుంటున్నావు? ఇదంతా నీ వల్లనే. ఎప్పుడు చూసినా షాపింగ్లని కిట్టి పార్టీలని ఉన్న డబ్బంతా నువ్వే ఊడ్చేశావు.
ఇప్పుడు ప్లేట్ పిరాయిస్తున్నావా? దీని అంతటి కారణం నేనే అని చెప్తున్నావా? ఏమో ఎవరికి తెలుసు, నా పేరని చెప్పుకొని సెకండ్ కీప్ని ఎవరినైనా ఉంచుకున్నావేమో, దానికి పెట్టావేమో ఇవన్నీ. ఇవన్నీ చూస్తుంటే నాకు ఎక్కడికైనా బయటికి వెళ్ళాలనిపిస్తుంది.
అయితే వెళ్ళు, పీడా పోతుంది.
మీరు నన్ను వదిలించుకుందామని చూస్తున్నారు కదా, నాకు అర్థమైంది. నేను ఎటూ పోలేనానే కదా. ఇలా వీళ్ళిద్దరూ గొడవ పడుతుండగా వాళ్ళొచ్చిన విషయం వీళ్ళు గమనిస్తారు.
అరే మీరు ఇక్కడికి, అది మీరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు, మాకంతా అర్థమైంది. ఇలా అడుగుతున్నానని ఏమనుకోకండి. మీరు కొత్త గ్రాసరీ స్టోర్ పెట్టారంటగా, దాంట్లో మేనేజర్ పోస్ట్ ఇప్పించగలిగితే మీరు నాకు చాలా సాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ప్లీజ్, దయచేసి ప్లీజ్, మా ఇంటి సమస్య మీకు తెలిసిందేగా, మీ దగ్గర దాచడానికి ఏమీ లేదు, అంతా చెప్పేశాను.
అప్పుడు అనిల్ ఇంకా రాధ ఒకరినొకరు ముఖం చూసుకొని అర్థం చేసుకొని గీత భర్తకి సరే అని చెప్పారు. రాధ ఆదరించిన పద్ధతి చూసిన తర్వాత గీతకి చాలా బాధ వేసింది. తను పశ్చాత్తాప చెందింది కూడా. తను ఎప్పుడూ అనుకోలేదు తను ఈ పొజిషన్కి వస్తుందని. దాంతో గీత తను చేసిన తప్పుని రియలైజ్ అయింది.